నమస్కారం అండి. ఎందుకో తెలియదు కానీ ఈ 2025 సంవత్సరం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి కూడా ఏదో ఒక మూల, ఏదో ఒక రకంగా, ఏదో ఒక ఇన్సిడెంట్స్తో చాలా చాలా ప్రమాదాలైతే బాగా వింటున్నాము, చూస్తున్నాము. కొన్ని కొన్ని దృశ్యాలైతే చూసి తట్టుకోలేకపోతున్నామండి. నిజంగా పడుకున్న కళ్ళకు అవే మెదులుతున్నాయి. నిజంగా ఎందుకు మరి ఆ దేవుడు అలా చేస్తున్నాడు అన్నది కూడా చెప్పలేము. ఎందుకంటే ఆయన మీద కూడా మనం అనలేము. కాకపోతే చాలా నష్టపోతున్నామండి. చిన్న చిన్న పిల్లలండి, చిన్న చిన్న పిల్లలు. ఒక ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా కొంచెం లేటుగా వస్తేనే ఇంటికి బాధపడతాం మనం. ఇంకా రాలేదు, ఇంకా రాలేదని టెన్షన్ పడతాము. 100 ఫోన్లు కొడతాము, ఫోన్ లిఫ్ట్ చేయరు. ఏదైనా సిచ్యువేషన్ కానివ్వండి, కాకపోతే మనకి ఎంత టెన్షన్ అనిపిస్తుంది. అలాంటి మనుషులు వాళ్ళు అలా వెళ్ళి ఇంకొక గంటలో దిగుతారు, ఇంకొక ఈరోజు తెల్లవారింది దిగిపోతాము, బస్సు దిగి ఇంటికి వెళ్తాము, క్షేమంగా ఇంటికి వెళ్తాము అన్న హోప్స్ ఎక్కడున్నాయండి? ఎక్కడున్నాయి హోప్స్? అసలు నిజంగా ఎక్కడ సేఫ్టీ ఉందండి? ఇంట్లో సేఫ్టీ లేదు, ఇంటి పక్కన వాళ్ళతో సేఫ్టీ లేదు, రిలేషన్స్తో సేఫ్టీ లేదు. అలా అని చెప్పి ఇట్లా మన డ్రైవింగ్కి అంటే ఇలా ఓన్గా డ్రైవింగ్ చేసుకున్న వాళ్ళైనా, ఎంత సీనియర్ మోస్ట్ డ్రైవర్స్ అయినా, ఎలాంటి వాళ్ళకైనా సరే కొన్ని కొన్ని అన్ఎక్స్పెక్టెడ్గా జరిగే వాటిని ఎవ్వరము ఏమీ చేయలేకపోయి ఎలా అంటే అన్నీ ఇంకా వదిలేసుకొని, హోప్స్ అన్నీ వదిలేసుకొని ఉండిపోవాల్సిన సిచ్యువేషన్స్ ఎదురవుతున్నాయి. నిజంగా మొన్న జరిగిన ఇన్సిడెంట్స్ అదేనండి. బస్సు తగలబడిపోయింది కదా, ఆ తగలబడిపోయిన బస్సులో నిజంగా అసలు ఎంతమంది, మనకి చిన్నగా ఏదన్నా కాలితేనే విలవిల్లాడిపోతాం ప్రాణం అన్నది. అలాంటిది అంతమంది సజీవ దహనంలాగా అలా బూడిదలాగా రాలిపోతున్నారు అంటే ఎంత బాధ అనిపిస్తుంది చెప్పండి. వాళ్ళు ఎంత అరుపులు కేకలు అది తట్టుకోలేక అరిచి ఎవరైనా ప్రాణాలు కాపాడితే బాగుండు, మాకొక్క అవకాశం ఇచ్చి మేము ఏదో రకంగా ప్రాణం నిలుపుకోవాలని, ఎవరైనా వస్తారేమో, ఎవరైనా కాపాడతారేమో అని ఎంతో నిజంగా ఆలోచించుకుంటూ అలా ఉండిపోయారు. కానీ ఏదైనా ఒక హోప్ ఉండుదా అని చెప్పి ఒక పేరెంట్ అయితే వాళ్ళ అమ్మ పాపం వాళ్ళ పాపని ఇలా ఒళ్ళో ఇలా తల చేయి మీద వేసి, నిజంగా అదేదో స్టాలిన్ సినిమానో మరి ఠాగూర్ సినిమా నాకైతే పెద్దగా ఐడియా లేదండి. దాంట్లో చిరంజీవి రాగానే జ్యోతిక అలా బూడిదలాగా అయిపోతుంది కదా, నిజంగా అది మీకు గుర్తుంటే కనుక ఒకసారి గుర్తెచ్చుకోండి. నాకు అదే సిచ్యువేషన్ గుర్తొచ్చిందండి మొన్న బస్సులో అలా జరగంగానే. పాపండి, వాళ్ళమ్మ ఎంతైనా సరే పాపనైనా కాపాడదామని చెప్పి ఆ తల్లి పడే ఆవేదన, కానీ ఆ తల్లి బతకలేదు, ఆ పాప బతకలేదు.
పాపం ఒక ఆయన మటుకు నిజంగా ఆయనకి హ్యాండ్సప్ చెప్పుకోవచ్చండి. నిజంగా ఆయన ఎక్కడున్నా కూడా ఈ వీడియో చూస్తే కనుక మనస్ఫూర్తిగా thank you so much అండి. అంతమంది ప్రాణాలను కాపాడటానికి ట్రై చేశారు, ఇంకా ట్రై చేయాలని కూడా అనుకున్నారు, కాకపోతే మీ వల్ల అవ్వలేదు. కాకపోతే 10 మందినైనా సేవ్ చేశారు అన్న ఇది అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే చిన్న చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, ఎంతమంది జాబ్ పర్పస్గాను, చదువుల పర్పస్గాను, వాళ్ళ వాళ్ళ కోరికలు, వాళ్ళ వాళ్ళ లక్ష్యాలు అన్నీ బూడిదైపోయినాయండి. అది ఇన్సిడెంట్ జరిగిన కనీసం 1 వీక్ కూడా కాలేదు, ఇంకొక బస్సు. ఇప్పుడు రీసెంట్గా ఇంకొక బస్సు. ఈ బస్సుల ప్రమాదాలు, ఈ పొల్యూషన్ ప్రమాదం ఏంటో మరి అసలు నిజంగా వెహికల్స్ పెరిగిపోయినాయి, ట్రాఫిక్స్ పెరిగిపోయినాయి, రోడ్లు కూడా ఎక్కడెక్కడ ఏ గుంటలు ఉన్నాయి అన్నది కూడా తెలియక అలా అయిపోతుంది. వర్షాలు వచ్చినాయంటే అస్సలు తెలియట్లేదండి, నిజంగా చెప్తున్నాం కదా. సేఫ్టీ ఎక్కడుందండి? మన ప్రాణాలకి సేఫ్టీ ఎక్కడుంది? మన ప్రాణాలకి మనమే ఇచ్చుకోలేకపోతున్నాం. మన ఫ్యామిలీకి మళ్ళీ మనం మొహం చూపించగలమో చూపించలేమో అన్న ధైర్యం లేదు బయటకు వెళ్తే. అసలు బయట కూడా ట్రాఫిక్ ఎక్కువ పెరిగిపోయింది. అసలు ఇవన్నీ చూస్తుంటే నాకు నిజంగా ఇంకోటి కూడా న్యూస్ చూసానండి, దేంట్లోనూ అప్పుడే పుట్టిన బిడ్డని కాలువలో పడేసిందండి ఆ తల్లి. కంటం దేనికి? నీకు పిల్లలు వద్దు అన్నప్పుడు కనకూడదు కదా. అలా పిల్లల్ని అలా కాలువలో పడేసేస్తే పైగా నోట్లో రాయి పెట్టేసి పడేసిందంటండి. ఆ పిల్లకి ఇంకా నూకలు ఉన్నాయి కాబట్టి ఎవరో పోలీసు ఆయన చూశారు, ఆ కాలువలో నుంచి ఆ బిడ్డను తీశారు. నేనైతే ఆల్మోస్ట్ లేదేమో అనుకున్న పాప, కానీ ఆ పాప నోట్లో రాయి తీయంగానే అసలు కదులుతోంది అటు ఇటుగా. అసలు నిజంగా ఎంత దారుణమైన పరిస్థితికి సొసైటీ వచ్చేసింది, మనుషులు వచ్చారు. అసలు ఎందుకు మనుషులు ఇలాగా బిహేవ్ చేస్తున్నారు, కామన్ సెన్స్ లేకుండా, ఒక రిలేషన్షిప్కి ఒక అర్థం లేకుండా చేస్తున్నారు. అసలు ఫోన్ ఓపెన్ చేసినా, టీవీ ఓపెన్ చేసినా అసలు ఆన్ చేయాలంటేనే భయమేస్తుంది, ఏ న్యూస్ వింటామా అని. ఇవన్నీ చూస్తూ చూస్తూ మన ఫ్యామిలీలో వాళ్ళు ఎవరైనా క్యాంపులు వెళ్తున్నారు అంటే గుండె అసలు ఎంత ఫాస్ట్గా కొట్టుకుంటుందో. వాళ్ళు వెళ్ళే వరకు ఒక రకమైన భయము, వచ్చే వరకు ఒక రకం భయము. ఇంకా నవ్వుతూ పంపించాలంటే ఎలా పంపిస్తామండి? మైండ్లో ఈ టెన్షన్స్ పెట్టుకొని నవ్వుతూ పంపించాలంటే ఎలా పంపిస్తాం? నిజంగా అసలు నాకు ఆ వీడియోస్ చూస్తుంటే అక్క చెల్లెలు ముగ్గురు ఒకే ఫ్యామిలీకి చెందిన వాళ్ళలో ఒక్కరు బతుకున్న పోనీ వాళ్ళలో వాళ్ళిద్దరిని చూసుకుంటూ బతికేస్తారు తల్లిదండ్రులు. ఆ లోటు ఉంటుంది. కాకపోతే ఒక్క బిడ్డనే బతుకుంది కదా అన్న కొంచెం కాకుండా కొంచెమైనా ఆనందంగా ఉంటారు.
ఏంటండి అసలు ఈ 2025 ఎందుకు అసలు వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ కుక్కల దాడి పిల్లల మీద, పెద్దోళ్ళ మీద, పెద్దవాళ్ళు అలాగే ఉన్నారు. నిజంగా ఈ అసలు ఎటు పోతుందో సొసైటీ తెలియట్లా. నిజంగా అసలు అంత చూస్తూ ఉంటే, వాళ్ళు చెప్పే వింటూ ఉంటే వీడియోస్లో అసలు చాలా అసలు నైట్ పూట కూడా భయం వేసేస్తుంది. సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, బయటికి వెళ్తే మళ్ళీ ఇంటికి ఎలా రాగలము అని, మళ్ళీ మన వాళ్ళకి మన మొహం చూపించగలమా, మన ఫేస్ని మనం చూసుకోగలమా అన్న భయం వేసేస్తుంది నిజంగా. చంటి పిల్లండి, ఇప్పుడు రీసెంట్గా మొన్న జరిగిన బస్సు ప్రమాదంలో చంటి పిల్లని పెట్టుకొని ఆ తల్లి ఇలాగా ఆ బిడ్డను కప్పుకొని పొత్తిళ్ళలో ఆ బిడ్డకి ఏం కాకూడదని చెప్పి ఆ తల్లి ఇదయింది. అయినా సరే ఇద్దరూ లేరు, తల్లి లేదు, బిడ్డ లేదు. అసలు నిజంగా ఎలా అయిపోయినాయంటే ఏదైనా డ్రైవింగ్ చేయాలి అన్నా, డ్రైవ్ చేసే వాళ్ళ దగ్గర మనం వాళ్ళతో పాటు వెళ్ళాలన్నా వాళ్ళు కూడా ఎంత టెన్షన్తో డ్రైవింగ్ చేస్తారు అన్నది అసలు నిజంగా చెప్పలేకపోతున్నాం. మనం పర్ఫెక్ట్ రూట్లోకి వెళ్ళినా కూడా అవతల నుంచి వచ్చేది పర్ఫెక్టా కాదా అన్నది గ్రహించలేం కదండి. ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా అది అట్లా మీద పడిపోయింది, అది కంకర రాయిది. అందులో కింద లోపల ఆ కంకర రాయిలు అంటే ఎంత బరువు ఉంటాయి చెప్పండి. అసలు ఏమైపోతున్నాము ఏంటి అన్నది ఎక్కడ సేఫ్టీ లేదు ప్రాణానికి, ఎక్కడ ప్రాణాలు కాపాడుకోలేకపోతున్నాం. చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకి లైఫ్లు ఎంత ఉంటాయి. ఆ ముగ్గురు అక్క చెల్లెళ్ళు వాళ్ళు ఎంత సరదాగా నిజంగా మ్యారేజ్కి వెళ్ళారంటే, ఆ వీడియో చూశానండి. అసలు ఆ మ్యారేజ్లో వాళ్ళు ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేశారు అంటే వాళ్ళకు కూడా తెలియదు ఇట్లా జరుగుతుందని, కాసేపట్లో ఇలా జరుగుతుందని. ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయం. ఎక్స్పెక్ట్ చేస్తే మనం ఎందుకండి మనుషులము. నిజంగా నిజంగా చాలా చాలా బాధ అనిపిస్తుందండి. ఏంటి ఒకదానెమ్మట ఒకటి, ఒకదానెమ్మట ఒకటి, ఒకదానెమ్మట ఒకటి హార్ట్ అటాక్లు. డ్రైవింగ్ చేస్తున్న బస్సు డ్రైవ్ చేస్తుంటే సడన్గా హార్ట్ అటాక్లు, సడన్ బ్రేక్లు వేస్తే పిల్లలు బయటికి పడిపోవడాలు, పెద్దవాళ్ళు పడిపోవడాలు. అసలు ఈ నిజంగా చెప్తున్నాను కదా, డ్రింక్ చేసి డ్రైవింగ్ చేయడం ఎంత తప్పో నిజంగా. దానివల్ల ఆ ఒక్క మనిషి కాదు, ఆ బస్సులో ఉన్న వాళ్ళు కానీ, ఆ చుట్టూ ప్రదేశాలు, ఆ ప్రదేశం చుట్టూ ఉన్న మనుషులు కానీ ఎంతమంది ప్రాణ నష్టాలకు గురవుతారన్నది ప్లీజ్ ఆలోచించండి. దయచేసి డ్రైవింగ్ చేసేటప్పుడు డ్రింకింగ్ చేయకండి.
ఫోన్లు మాట్లాడకండి. అంత ఇంపార్టెంట్ అయితే కనుక డ్రైవింగ్ ఆపేసి పక్కకి వెళ్ళి ఫోన్ మాట్లాడండి. ఎవరి ప్రాణం ఎవరో కావాలని పోగొట్టుకోం. మనం చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వల్లే మన ప్రాణాలని, మనతో పాటు మన ఫ్యామిలీని ఇబ్బంది పెడుతూ, అలాగే మన చుట్టూ ఉన్న వాళ్ళ ప్రాణాలను కూడా తీసే మూమెంట్ అయితే ఇక్కడి నుంచి తీసుకురాకండి. ఎందుకు అంటే మనం ఇంటికి వస్తే మన కోసం వెయిట్ చేసే వాళ్ళు మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది ఉంటారు. మనం ఒక్కలమే కాదు, మనతో పాటు పోదు. తండ్రి లేక పిల్లలు ఎంత బాధపడుతున్నారు స్కూల్ చూస్తున్నానండి. అసలు వీడియోస్ చూస్తుంటే ఎంత బాధ అనిపిస్తుందో. ఆ తండ్రి ఇంటికి వస్తుంటే కూడా నిజంగా ఇంటికి వస్తాడేమో కాసేపట్లో అనుకుంటున్నారు. కానీ ఆ తండ్రి శవమై ఇంటికి వచ్చేసరికి ఆ చిన్న గుండెలు యూనిఫామ్లు కూడా ఇప్పకుండా ఆ పిల్లల పడే ఆవేదన, పిల్లలు పడే బాధ నిజంగా వర్ణనాతీతం అండి. నిజంగా చెప్తున్నాను కదా. నాకు ఒకవేళ నేను చెప్పే దాంట్లో మీకు ఏమైనా తప్పు ఉంటే కనుక నన్ను క్షమించండి. నాకైతే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. నాకు ఒక 3 డేస్ నుంచి ఆ బస్సు ప్రమాదం ఎప్పుడైతే మంటలు వచ్చి ఆ బస్సు ఇదైపోయిందో అప్పటి నుంచి, కానీ ఒక ఆయన చేసిన సాహసానికైతే నిజంగా గ్రేట్ అండి. కాకపోతే ఆయన ఇంకా బాధపడుతున్నాడు, ఇంకా కొంతమందిని సేవ్ చేయలేకపోయాను అని చెప్పి ఇంకా బాధపడుతున్నారు. ప్లీజ్ అండి, మన చుట్టుపక్కల వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంది, వాళ్ళు ఏదైనా ప్రాబ్లంలో ఇరుక్కుంటున్నారు, ఏదైనా ఇన్సిడెంట్స్ జరుగుతుంది అని అన్నప్పుడు దయచేసి వీడియోస్ చేయడాలు మానేసేసి, దయచేసి వాళ్ళకి మనకి తోచినంతలో మనం సపోర్టు, మన సహాయము మనం చేస్తే ఎంతలో ఇప్పుడు ఒక 10 మందిలో కనీసం ఒక ఇద్దరు ప్రాణాలైనా కాపాడ అన్న ఇది మనకు అనిపిస్తుంది. ప్లీజ్ వాళ్ళిద్దరు ప్రాణాలైనా నిలబెట్టిన వాళ్ళం అవుతామండి. దయచేసి ఎవ్వరూ తప్పుగా అనుకోకండి. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేయండి. అలాగే మన వెనకాల ఎవరైనా కూర్చున్నప్పుడు డ్రైవింగ్ చేసేటప్పుడు బండి అవనివ్వండి, బస్సు ఏదైనా సరే కొంచెం డ్రైవింగ్ చేసేవాళ్ళు ఇంకొంచెం కేరింగ్గా ఉండండి. ఆదమర్చి మడుకు పడుకోకండి ఎవరూ కూడా. బస్సుల్లో ప్రయాణించే వాళ్ళు కానీ, ట్రైన్లో ప్రయాణించే వాళ్ళు కానీ, ఎనీవే దేంట్లో అయినా సరే ప్రయాణించే వాళ్ళు దయచేసి ఆదమర్చి మడుకు ఉండకండి. నిద్ర కావాలంటే ఇంటికి వచ్చి నిద్రపోండి శుభ్రంగా. ఒకరోజు లీవ్ పెట్టేసుకోండి మీ జాబ్స్కి, మీ సెలవులకి. దయచేసి మీ జాబులకు కానీ దేనికైనా సరే రిటర్న్ వచ్చిన తర్వాత లీవ్ పెట్టేసుకొని శుభ్రంగా రెస్ట్ తీసుకోండి, కాదనట్లా. కాకపోతే ఆదమర్చి మడుకు బస్సుల్లో ప్రయాణించే వాళ్ళు ఆదమర్చి మడుకు పడుకోకండి దయచేసి. చూసుకోండి, అబ్జర్వ్ చేసుకోండి. మనం దిగే గమ్యం వచ్చే వరకు కూడా ఆ ఆలోచనలోనే మనం ఎంత త్వరగా మనం గమ్యానికి చేరుకుంటాము అన్న ఆతృతతోనే ఉండండి. అంతేగాని ఆదమరిచి ఆ డ్రైవర్ దింపుతారు, మనం దిగుదాము, మన స్టేషన్ వచ్చినప్పుడు మనం దిగుదాము, మనకి నైట్ అల్లా జర్నీ ఉంది, మార్నింగ్ కదా మనం దిగేది, మార్నింగ్ కదా దిగేది అని చెప్పేసి ఎవ్వరు మడుకు దయచేసి ఆదమర్చి మడుకు పడుకోకండి, ఆదమర్చి ఉండకండి. అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి మీ గమ్యానికి చేరే వరకు. దయచేసి మీ ఇళ్ళకి మీరు దిగి మీ ఇళ్ళకి మీరు వెళ్ళి మీ ఫ్యామిలీ మెంబర్స్ని చూసుకునే వరకైనా సరే హోప్స్తో మీరు ఆ బస్సు ఎక్కే వరకు దిగే వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. చుట్టుపక్కలను కూడా గమనించండి ప్లీజ్ అండి. మనము మన దాకా వచ్చే వరకు కూడా తెలియదండి ఏది కూడా, ఎప్పుడు ఎటు నుంచి ఏది ముంచుకొస్తుందో కూడా తెలియట్లేదు. దయచేసి నేను అన్న దాంట్లో తప్పేమైనా ఉంటే, నేను చెప్పే దాంట్లో తప్పేమైనా ఉంటే క్షమించండి. కానీ దయచేసి మటుకు ఎవ్వరూ కూడా ఆదమర్చి అయితే ప్రయాణించకండి, ఆదమర్చి ప్రయాణాలు చేయకండి, నిద్రలో అయితే అసలు ఉండకండి. కావాలంటే ఇంటికి వచ్చి రెస్ట్ తీసుకోండి ప్లీజ్. దయచేసి మటుకు అందరూ కూడా ఇప్పుడు కనీసం ఒక 10 మంది బస్సులో ప్రయాణిస్తున్నప్పుడు ఒక ఐదుగురైనా సరే అబ్జర్వేషన్ చేస్తూ ఉంటే చాలండి. ఆ డ్రైవర్కి కూడా నైట్ డ్రైవింగ్ అంటే ఆ డ్రైవర్లకు కూడా ఎంతో ఒక్కసారి కాకపోయినా ఒక్కసారైనా కళ్ళు మూతపడతాయి. ఆ టైంలో కూడా వాళ్ళు కొంచెం కేరింగ్గా ఉండి డ్రైవింగ్ చేయాలి. అలాగే మనకి ఎదురు బదురు ఎదురు పక్కన అటువైపు ఇటువైపు ఎవరైనా ఎటు నుంచైనా దాడికి అవకాశం ఉంటుంది. అది చెప్పి రావండి, అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతాయి, అది ఎవరూ ఊహించలేము. కానీ ఎవరి ప్రాణాలకి ఎవరు హామీ ఇవ్వలేం. కాబట్టి కనీసం మన గమ్యానికి మనం చేరే వరకైనా జాగ్రత్తగా ఉండండి ప్లీజ్ అండి. జాగ్రత్త వహించండి. ఫోన్లు మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకండి దయచేసి కూడా. చాలా ఫోన్లు మాట్లాడుతూ డ్రైవింగు, డ్రింకింగ్ చేస్తూ డ్రైవింగ్ వల్ల చాలా ప్రాణాలు నష్టపోతున్నాయి. వాళ్ళ ప్రాణమే కాదు, ఇంకా మిగతా వాళ్ళ ప్రాణం కూడా నష్టపోతుంది. ఇదే చెప్దాం అనుకున్నానండి, ఇంతకు మించి నేను ఏది చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే నాకు మాటలు కూడా రావట్లేదు. ఇంకా నాకు తోచినంత వరకు అయితే కనుక నేను మీకు సజెషన్ అయితే ఈ మాత్రం అయితే చేయగలిగానండి. దయచేసి మీకు తెలియక కాదు, తెలుసుకుంటారని కూడా నేను చెప్పట్లేదు. నా వంతుగా అయితే నా బాధ మీతో చెప్పుకున్నానండి, అంతే. ఓకే ఫ్రెండ్స్, దయచేసి జాగ్రత్తగా ఉండండి ప్లీజ్. బయట అసలు బాగోట్లేదు, ప్లీజ్ జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. మన ఫ్యామిలీ కోసం, మన పిల్లల కోసం, మన భార్య భర్తల కోసము, మన తల్లిదండ్రుల కోసము. వాళ్ళు ఎన్నో కళ్ళు పెట్టుకొని మన కోసం చూస్తూ ఉంటారు. మళ్ళీ వాళ్ళ మొహాలు మనం, మన మొహాలు వాళ్ళు చూపించుకునే ఇది మనకు ఉండాలి అంటే మనకి తోచినంతలో మనం జాగ్రత్త వహించుకుంటే చాలా మంచిదండి. ఇంతకు మించి నేను ఇంకేం చెప్పలేకపోతున్నాను అండి. Thank you so much అండి. ప్లీజ్ అండి, ఇంకా చివరిగా అయితే ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. అది ఏంటంటే, ప్లీజ్ అతి వేగం అయితే డ్రైవింగ్ చేయకండి, స్పీడ్గా అయితే డ్రైవింగ్ చేయకండి. ఎప్పుడు గ్రిప్ అన్నది మన చేతుల్లోనే కంట్రోల్గా పెట్టుకొని డ్రైవింగ్ చేయండి. ఎంత ఎమర్జెన్సీ టైం అయినా సరే స్లోగానే వెళ్ళండి, స్పీడ్గా వెళ్ళకండి, ఫోన్లు మాట్లాడకండి దయచేసి.
ప్లీజ్ అండి, ఇదొక రిక్వెస్ట్ అనుకుంటారో లేకపోతే ఏమైనా అనుకోండి, మీ ఇష్టము. కాకపోతే స్పీడ్ డ్రైవింగ్ మటుకు, అతి వేగంగా డ్రైవింగ్ మటుకు చేయకండి ఎవ్వరూ కూడా. ఎందుకు అంటే బాగా స్పీడ్గా వెళ్ళిపోయేసరికి ఏమవుతుంది, సడన్గా ఎవరైనా మనకి వచ్చేసేసరికి సడన్ బ్రేక్ వేసైనా కంట్రోల్ చేయలేము, మనం తప్పిపోతాం కంట్రోల్ని. దానివల్ల ఏమవుతుంది, అవతలోడికైనా దెబ్బ తగులుతుంది, మనకైనా ప్రాణం పోవచ్చు, చెప్పలేము. అందుకని అతి వేగంగా డ్రైవింగ్ చేయకండి, స్లోగా వెళ్ళండి, పర్వాలేదు. కాకపోతే ఒక గంటలో వెళ్ళాల్సిన వాళ్ళు 2 గంటలకు వెళ్తారు, కొన్ని గంటన్నరకు వెళ్తారు, అంతకు మించి ఎక్కువ లేట్ అవ్వదండి. ప్లీజ్ ఏదో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎక్కువ డ్రైవింగ్ చేయకండి, వచ్చిన నష్టమేమి లేదు. మన ఫ్యామిలీ ఇంపార్టెంట్, మన ప్రాణాలు ఇంపార్టెంట్. అర్థమైందా ఫ్రెండ్స్? ప్లీజ్ మనం రోడ్డున పడితే కనుక మన ఫ్యామిలీని చూసే వాళ్ళు ఎవడు ఉండడండి ఈ రోజుల్ని బట్టి. ప్లీజ్ అండి, ఆ డబ్బు సంపాదించేది కూడా మనకే, మన కోసమే, మన ఫ్యామిలీని పోషించడం కోసమే. మనం వేగంగా వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవడము, టైమింగ్స్కి మనం జాబులు చేసుకొని రావడము, ఆ నెల తిరిగేసరికి జీతం రావడము, ఈ జీతం వచ్చింది మళ్ళీ ఎక్కడ అడ్జస్ట్మెంట్ చేయాలా అన్నది చూసుకోవడము, ఇవన్నీ కూడా పొట్టకూటి కోసమే. అదే లేనప్పుడు ఇంకెందుకండి, మనిషి లేనప్పుడు డబ్బు ఎందుకండి? నాకు అర్థం కాదు. ఆ డబ్బు ఏం చేసుకుంటారు మనిషి లేనప్పుడు? మనిషి ఉంటేనే కదండి డబ్బు. కాబట్టి ఎవ్వరూ కూడా అతి వేగంగా డ్రైవింగ్ చేయకండి, ఆడైనా మొగైనా ఎవరైనా సరే. ఇంకొకటి, చిన్నపిల్లలకైతే అస్సలు బండిలు ఇవ్వకండి, అస్సలు ఇవ్వకండి బండిలు. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.